Hi friends, welcome to Sri Sai tutorial. మనకు రాబోయే ఫిబ్రవరి కానీ మార్చిలో డిఎస్సి ఎగ్జాము గవర్నమెంట్ కండక్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి టెక్స్ట్ బుక్స్ నుండి, ఓకే, అది మ్యాథ్స్ కావచ్చు, కాకపోతే సోషల్ కావచ్చు, లేదంటే ఎనీ సబ్జెక్ట్ ఇంగ్లీష్ కావచ్చు, ఓకేనా. ఈరోజు మనము ఇంగ్లీష్ ఇంగ్లీష్ అనే ఈ సబ్జెక్టు నుండి yes sixth class, seventh class, eighth class, ninth class, tenth class వరకు మనం ప్రిపేర్ అవుతూ ఉండాలి. డిఎస్సి ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, టెట్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, ఓకేనా. ఇప్పుడు మనకు sixth class sixth class text బుక్లో మనకు ఈ sixth class text book sixth class text book నుండి ఇంగ్లీష్ గ్రామర్ చాప్టర్ వైజ్ కానీ లేదంటే గ్రామర్ వైజ్గా ఏ విధంగా మనము చదువుకోవాలన్నది ఈ వీడియో ద్వారా మీకు ఈజీగా గ్రామర్ పార్ట్ అనేది ఈజీగా మనము ఆన్సర్ చేయడానికి అవకాశం ఉందండి, ఓకేనా. టెక్స్ట్ బుక్స్ నుండి మనకు పేజీ నెంబర్ వచ్చేసి sixty six sixty six page number. ఇందులో కొంతవరకు గ్రామర్ పార్ట్ ఇచ్చాడు, ఓకేనా. మీరు టెక్స్ట్ బుక్స్ తీసుకోండి, సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ తీసుకొని, ఓకేనా. అందులో sixty six page number open చేయండి. Sixty six page number open చేసిన తర్వాత ఏమి ఇచ్చాడంటే ఈ విధంగా ఇచ్చాడు, గ్రామర్ పార్ట్ అని ఇచ్చాడు. సిక్స్టీ సిక్స్ పేజీలో గ్రామర్ పార్ట్ అని ఇచ్చాడు, ఓకేనా. ఈ గ్రామర్ పార్ట్ మనం ప్రాక్టీస్ చేద్దాం, ఓకేనా. ఏమి ఇచ్చాడు ఈ గ్రామర్ పార్ట్లో ఒకసారి చూసుకోండి. అందరు టెక్స్ట్ బుక్స్ ఓపెన్ చేసి చూడండి మా. ఎస్, ఇందులో if clauses if clauses గురించి ఇచ్చాడు, ఓకేనా. నోట్ the following చూడండి, note the following points about if clauses. Okay, if clauses గురించి మనకు ఎస్ కొంతవరకు గ్రామర్ పార్ట్ ఇచ్చాడు. ఇది మనము ఎలా నేర్చుకోవాలి, ఏ విధంగా నేర్చుకోవాలి, ఓకేనా. మీ టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతూ, అంటే టెట్ ఎగ్జామినేషన్, డిఎస్సి ఎగ్జామ్ అంటే టెట్ టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వాలి, ఓకే. ఈ శ్రీ సాయి ట్యూటోరియల్ ద్వారా మనకు మెయిన్ ఏంటంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఈ వీడియోస్ అన్ని మనం next line to line explain చేద్దాం. ఇందులో చూద్దాం మనకి ఏమి ఇచ్చాడంటే note the following points about if clauses. Okay, దీనిపైన కొంత గ్రామర్ పార్ట్ ఇచ్చాడు. Yes, all of you look at me. Yes, if clauses అనే చాప్టర్ మనం సిక్స్త్ క్లాస్లోనే ఇంట్రడ్యూస్ చేసింది గవర్నమెంట్. ఇది మనకు దాదాపు ఎప్పటికి యూజ్ అవుతుంది, ఓకేనా. ఇది గ్రామర్ అంటే ఖచ్చితంగా గ్రామర్ పార్ట్తో పాటు లైఫ్లో కూడా చాలా ఇంపార్టెంట్ అండి. గ్రామర్ పార్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ స్కిల్స్ చూడండి, if clauses. Look at the following sentence from the lesson. Lesson నుండి కొన్ని వాక్యాలు ఇచ్చాడు. ఎస్, ఆ వాక్యాలు చూద్దాం. సిక్స్త్ క్లాస్లో ఉండే గ్రామర్ పార్ట్, గ్రామర్.
కొంత టైం తీసుకుంటూ వింటూ ఉండండి, స్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తా. వాళ్ళు మీకు స్పీడ్ కావాలంటే మీరు పెంచుకోవచ్చు మీ వీడియోలో, మీ యొక్క మొబైల్లో. Look at the following sentence from the lesson. If you look at the trunk of a cut down tree carefully, you will find the rays. అంటే చాప్టర్ నుండి ఒక సెంటెన్స్ ఇచ్చాడండి. ఈ సెంటెన్స్ చూద్దాం. If you look at the trunk of a cut down tree carefully, you will find the rays. ఇందులో మనకు ఒక సెంటెన్స్ అని ఇచ్చాడు. ఓకేనా? ఈ సెంటెన్స్ అనేది దేనికి రిలేటెడ్ ఉంది? చాప్టర్లో ఉన్న ఈ సెంటెన్స్ if క్లాజ్కు రిలేటెడ్ ఉంది. ఈ ఇఫ్ క్లాజ్కి సంబంధించిన టోటల్ డాటా ఒక పేజీలో ఇచ్చాడండి, ఒకటే పేజీ ఇచ్చాడు. ఆ పేజీ తర్వాత నెక్స్ట్ పేజీలో ఏమి ఇచ్చాడు? ఎక్సర్సైజ్ ఇచ్చాడు. ఓకే, నేను ఈ వీడియో ద్వారా మీకు ఏం చేస్తానంటే ఫస్ట్ if clause గురించి డిస్కస్ చేద్దాం. ఓకేనా? క్లాజ్ అంటే ఏంది అసలు? యాక్చువల్గా మీకు క్లాస్ క్లాజ్ అంటే ఏంది ఫస్ట్ క్లాజ్ గురించి తెలవాలి. ఓకేనా? మామూలుగా మామూలుగా జనరల్లీ వాక్యాన్ని, వాక్యం తెలుగులో వాక్యం అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే సెంటెన్స్ అంటారు. ఏమంటారమ్మా? సెంటెన్స్ అంటారు. వాక్యాన్ని ఇంగ్లీష్లో సెంటెన్స్ అనొచ్చు, లేదంటే క్లాజ్ అనొచ్చు. ఓకే, ఒక వాక్యం అనే ఒక పదాన్ని ఓకే ఇంగ్లీష్లో సెంటెన్స్ అనొచ్చు, క్లాజ్ అనొచ్చు, లేదంటే ఫ్రేజ్ అనొచ్చు, ఫ్రేజ్ కూడా అనొచ్చు. చూద్దాం, ఫ్రేజ్ కూడా అనొచ్చు. ఓకేమా? వాక్యం అనే ఒక పదాన్ని ఇంగ్లీష్లో ఏమనొచ్చు? క్లాజ్ అనొచ్చు, ఫ్రేజ్ అనొచ్చు, సెంటెన్స్ అనొచ్చు. ఇక్కడ మనకు ఈ సిక్స్త్ క్లాస్లో సిక్స్టీ సిక్స్ పేజీలో ఇచ్చిన ఈ చాప్టర్లో మనకు క్లాజ్ గురించి ఇచ్చాడు. ఓకేనా? అసలు మనకు క్లాజ్ అంటే ఏంది, ఫ్రేజ్ అంటే ఏంది, సెంటెన్స్ అంటే ఏంది తెలియాలి. బిగ్ టీచర్ సెంటెన్స్ అంటే ఏంటంటే a group of a group of words, it has some sense, it's called a sentence. కొన్ని పదాల సముదాయము అర్థవంతంగా ఉంటే ఆ అర్థవంతమైన పదాల సముదాయాన్ని వాక్యం అంటాం. ఓకేనా? మరి వాక్యానికి ఏమేం పేర్లు ఉంటాయి ఇంగ్లీష్లో? ఫ్రేజ్ అనొచ్చు, క్లాజ్ అనొచ్చు. మరి క్లాజ్ అంటే ఏంది, ఫ్రేజ్ అంటే ఏంది తెలుసుకోవాలి. ఓకేనా? క్లాస్ క్లాజ్ అంటే ఏంటంటే చూద్దాం ఒకసారి. క్లాజ్ అంటే క్లాజ్ ఖచ్చితంగా క్లాజులో సబ్జెక్ట్ వర్బ్ ఉంటుందండి. ఓకేనా? Yes, I go to I go to Delhi, ఈ ఈ సెంటెన్స్నే క్లాజ్ అంటాం. ఎందుకు క్లాజ్ అంటున్నామంటే ఈ సెంటెన్స్లో మనకు ఇగో ఇగో ఈ యొక్క పదాన్ని ఐ నేను సబ్జెక్ట్, గో అనే పదాన్ని వర్బ్ అంటారు, టు ఢిల్లీ అనే పదాన్ని ఆబ్జెక్ట్ అంటారు. అంటే క్లాజులో ఖచ్చితంగా సబ్జెక్ట్ వర్బ్ ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? Next one phrase. Phrase అంటే తెలుసుకుందాం. ఫ్రేజ్ సార్ సిక్స్త్ క్లాస్లో ఫ్రేజ్ గురించి లేదు కదా సార్ అంటే ఇక్కడ క్లాజ్ ఇచ్చాడు కాబట్టి దీంతో పాటు మనకు అక్కడనే ఫ్రేజ్ గురించి తెలవాలి. ఫ్రేజ్ అంటే a beautiful A beautiful a beautiful village, a beautiful village. ఓకేనా? కొన్ని పదాల సముదాయాన్ని వాక్యం అంటాం, ఇది వాక్యాన్ని క్లాజ్ అంటాం. ఇది కూడా కొన్ని పదాల సముదాయమే సముదాయమే group of words. A beautiful అనేది ఒక పదము, విలేజ్ అనేది ఒక పదం. ఇది కూడా కొన్ని పదాల సముదాయమే. కానీ ఈ వాక్యాన్ని ఏ బ్యూటిఫుల్ విలేజ్ అనే ఈ వాక్యాన్ని ఈ వాక్యాన్ని ఏమనొచ్చు అంటే ఫ్రేజ్ అంటాం. ఎందుకంటే ఈ వాక్యంలో సబ్జెక్ట్స్ లేవు. సబ్జెక్ట్స్ అంటే తెలవాలి. సబ్జెక్ట్స్ అంటే I, we, you, they, he, she, it, name అనే సబ్జెక్ట్స్ మనకు సెకండ్ సెంటెన్స్లో లేవు. సబ్జెక్ట్ లేని సెంటెన్స్ను అదేవిధంగా వర్బ్స్ వర్బ్స్ క్రియలు లేని వర్బ్స్ క్రియలు లేని సబ్జెక్ట్ వర్బు లేకుండా సబ్జెక్ట్స్ కానీ వర్బ్స్ లేకుండా ఉండే ఈ వాక్యాన్ని ఏమంటామంటే ఫ్రేజ్ అంటాం. సబ్జెక్ట్ వర్బు కలిగి ఉన్న ఈ పదాల సముదాయాన్ని ఏమంటామంటే క్లాజ్ అంటాం. మన సిక్స్త్ క్లాస్లో ఏమి ఇచ్చాడు? క్లాజ్ గురించి ఇచ్చాడు. అది ఏ క్లాజ్? అది if clause గురించి ఇచ్చాడు. ఓకేనా? మనము ఈ చాప్టర్లో ఎస్ సిక్స్త్ చాప్టర్ సిక్స్త్ క్లాస్లో ఉన్న ఫిఫ్త్ చాప్టర్లో if clauses గురించి తెలుసుకున్నాం. అసలు ఇందు క్లాజ్ అంటే ఏంది, ఫ్రేజ్ అంటే ఏంది తెలిసిపోయింది. క్లాజ్ అంటే చెప్పండి, సబ్జెక్ట్ వర్బు కలిగి ఉన్న పదాల సముదాయాన్ని సెస్ క్లాజ్ అనొచ్చు. సబ్జెక్ట్ వర్బు లేని సబ్జెక్ట్స్ వర్బు లేని పదాల సముదాయాన్ని ఎస్ ఫ్రేజ్ అంటారు. ఫ్రేజ్ అన్న వాక్యమే, క్లాజ్ అన్న వాక్యమే. ఫ్రేజ్ అంటే ఏంటంటే ఖచ్చితంగా ఇందులో సబ్జెక్టు ఉండదు, వర్బ్ ఉండదు. మరి క్లాజ్ అంటే ఏంటంటే ఇది కూడా వాక్యమే, కానీ సబ్జెక్ట్ ఉంటుంది, వర్బ్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఎస్ మన క్లాస్లో ఇప్పుడు సిక్స్త్ క్లాస్లో ఏమి ఇచ్చాడంటే ఎస్ సిక్స్త్ క్లాస్లో ఇచ్చింది ఏంటంటే if clause ఇచ్చాడు. If clause if clause అని ఇచ్చాడు. If clause అంటే ఏంది? క్లాజ్ అంటే తెలిసిపోయింది కదా. క్లాజ్ అంటే ఏంది? సబ్జెక్ట్ వర్బ్ కలిగి ఉన్న ఎస్ పదాల సముదాయాన్ని క్లాజ్ అంటాం. ఓకేనా? Yes, you go to you go to Agra. చూద్దాం, ఇది క్లాజా ఫ్రేజా? ఫస్ట్ చెక్ చేద్దాం. ఓకేనా? యు అనేది సబ్జెక్టు, గో అనేది వర్బ్. సబ్జెక్ట్ వర్బ్ ఉండి ఈ పదాల సముదాయాన్ని క్లాజ్ అంటాం. ఈ క్లాజ్కి ఏం చేశారంటే ఇఫ్ అనే పదాన్ని నేను యాడ్ చేశాను. ఓకేనా? ఎస్, ఇప్పుడు మీరు చదవండి, read it. If you go to Agra, if you go to Agra, నీవు ఆగ్రాకు వెళ్తే. Yes, if you go to Agra, if you come here, నీవు ఇక్కడికి వస్తే. ఓకేనా? చూద్దాం, ఇక్కడ ఇఫ్ క్లాజ్లో ఇఫ్తో పాటు ఉండే ఈ క్లాజును, ఇఫ్తో పాటు ఉండే క్లాజును if clause అంటారు. ఓకేనా? If you go to Agra చూద్దాం సరే.
If you go to Agra, నీవు ఆగ్రాకు వెళ్తే. ఇఫ్తో పాటు ఉండే ఈ సెంటెన్స్ని ఏమంటారంటే సెంటెన్స్ను ఎస్ ఇఫ్తో పాటు ఉండే సెంటెన్స్ని if clause అంటాం. లేదంటే ఇంకోసారి చేద్దాం. If you go to Agra అంటే చూడండి, నువ్వు ఆగ్రాకు వెళ్తే అంటే పూర్తి అర్థాన్ని ఇస్తుందా ఈ వాక్యము? ఇస్తలేదు. ఇలా పూర్తి అర్థాన్ని ఇవ్వలేని ఈ వాక్యాన్ని ఏమంటామంటే డిపెండెంట్, డిపెండెంట్ క్లాజ్ అంటాం. ఏమంటాం మీద? డిపెండెంట్ క్లాజ్ అనొచ్చు, లేదంటే if clause అనొచ్చు. అసలు ఇక్కడ మనకు ఇంకోసారి చెక్ చేద్దాం. ఇఫ్ అనే ఇఫ్ అనే వర్డ్ ఉంది కదా, ఇంగ్లీష్ వర్డ్, దాని యొక్క మెయిన్ వర్క్ ఏంటంటే you go to Agra ఈ సెంటెన్స్ను రాబోయే సెంటెన్స్ను రెండు వాక్యాలను కలపడానికి ఉపయోగించే పదాన్ని ఏమంటామంటే కంజంక్షన్ అంటాం. Conjunction means it is a word. Okay, ఆ వర్డ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే it connects two clauses, రెండు వాక్యాలను కలపడానికి ఉపయోగించేదే కంజంక్షన్. ఓకేనా? మనకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. Conjunction can be classified into two types. ఓకేనా? వాక్యాలను కలిపే కంజంక్షన్స్ ఎన్ని రకాలంటే two types. Number one subordinative, subordinative subordinative conjunction. Second one coordinative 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 conjunction. చూడండి సార్, if clauses మనకున్న ఈ సిక్స్త్ క్లాస్లో ఉన్న ఈ చిన్న హాఫ్ పేజ్ ఇచ్చాడండి. ఇందులో ఉండే if clause గురించి ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు సార్ అంటే తెలవాలి. బీయింగ్ ఎ టీచర్, క్లాజ్ అనగానే నీకేం తెలవాలో? ఫ్రేజ్ తెలవాలి. ఓకేనా? ఫ్రేజ్ అంటే సబ్జెక్ట్ వర్బు లేకుండా ఉండే పదాల సముదాయాన్ని ఫ్రేజ్ అంటాం. మరి క్లాజ్ అంటే ఏంది? సబ్జెక్ట్ వర్బు కలిగి ఉన్న పదాల సముదాయాన్ని క్లాజ్ అంటాం. మళ్ళీ క్లాజ్ అనేది ఇఫ్తో కలిగి ఉన్నప్పుడు దాన్ని if clause అంటాం. ఇలా ఇఫ్తో కలిగి ఉన్నప్పుడు ఆ వాక్యం పూర్తి అర్థాన్ని ఇస్తలేదు కాబట్టి దాన్ని డిపెండెంట్ క్లాజ్ అంటాం. పూర్తి అర్థాన్ని ఇవ్వలేని వాక్యాన్ని డిపెండెంట్ క్లాజ్ అనొచ్చు. ఇంకో రకంగా దానికే మరొక పేరు ఇఫ్ అనేది ఏంది? కంజంక్షన్. కంజంక్షన్ అంటే ఏంది? రెండు వాక్యాలను కలపడానికి ఉపయోగిస్తాం. ఓకేనా? రెండు వాక్యాలను కలపడానికి ఉపయోగించే పదాన్ని ఏమంటాం? దీన్ని కంజంక్షన్ అంటాం. ఓకేనా? మరి కంజంక్షన్స్ ఎన్ని రకాలు? పార్ట్స్ ఆఫ్ స్పీచ్ డిస్కస్ చేద్దాం. ఎన్ని రకాలు? Two types, subordinative conjunction, coordinative conjunction. మరి సబార్డినేటివ్ కంజంక్షన్ వేటిని అంటారు? తెలిసి ఉండాలి. ఇవన్నీ రాపేస్తాం మీకు పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో. ఇఫ్ అనే పదాన్ని సబార్డినేటివ్ కంజంక్షన్ అంటారు, అండ్ అనే పదాన్ని కోఆర్డినేట్ కంజంక్షన్స్ అంటారు. గ్రామర్ పార్ట్లో కోఆర్డినేట్ కంజంక్షన్స్ ఉంటాయి, సబార్డినేట్ కంజంక్షన్స్ ఉంటాయి. వాటిని మనం బైహార్ట్ చేయాలి ఖచ్చితంగా. మరి ఇక్కడ ఉన్న ఇఫ్ అనే కంజంక్షన్ ఏంది? Subordinate conjunction. Subordinative కంజంక్షన్తో పాటు ఉండే వాక్యాన్ని subordinative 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 clause అని కూడా అనొచ్చు. చూడండి, సబ్జెక్ట్ ఎలా వెళ్ళిపోతుంది? ఇక్కడ క్లాజ్ గురించి డిస్కస్ చేస్తే ఫ్రేజ్ తెలుసుకున్నాం. మళ్ళీ క్లాజ్ అనేది ఇఫ్తో పదం, ఇఫ్ అనే పదంతో ఉంది కాబట్టి దాన్ని if clause అన్నాడు. అదేవిధంగా ఈ ఇఫ్తో పాటు ఉండే క్లాజు పూర్తి అర్థాన్ని ఇస్తలేదు కాబట్టి దానికే మరొక పేరు డిపెండెంట్ క్లాజ్ అంటుండు. మరి ఇఫ్ అనే పదాన్ని కంజంక్షన్ అంటాం కాబట్టి కంజంక్షన్లో టూ టైప్స్ ఉంటాయి కాబట్టి అవి సబార్డినేట్ కంజంక్షన్ కాబట్టి if if అనే సబార్డినేట్ కంజంక్షన్తో పాటు ఉండే వాక్యాన్ని సబార్డినేట్ క్లాజ్ అంటారు. కాన్సెప్ట్ ఏంటంటే సార్, కాన్సెప్ట్ ఏంటంటే ఎస్ ఇక్కడ మనకు main thing if you go to Agra అనే ఈ క్లాజ్, if క్లాజ్కు ఏం పేరంటే డిపెండెంట్ క్లాజ్ అనొచ్చు, లేదంటే సబార్డినేటివ్ క్లాజ్ అనొచ్చు. డిపెండెంట్ క్లాజ్ అని ఎలా వచ్చింది పేరు? అది పూర్తి అర్థాన్ని ఇస్తలేదు కాబట్టి మరొక వాక్యం మీద, దాని పక్క వాక్యం మీద ఆధారపడుతుంది. పక్క వాక్యం ఉన్నప్పుడు దాని పక్కన ఒక వాక్యం ఉంటే అది పూర్తి అర్థాన్ని ఇస్తుంది. ఇలా పక్క వాక్యం మీద ఆధారపడిన if you go to Agra అనే సెంటెన్స్ డిపెండెంట్ క్లాజ్ అంటారు. లేదంటే ఇఫ్ అనేది సబార్డినేట్ కంజంక్షన్ కాబట్టి సబార్డినేట్ కంజంక్షన్తో పాటు ఉండే వాక్యాన్ని సబార్డినేట్ క్లాజ్ అంటారు. ఓకేనా? ఇక్కడ వరకు కాన్సెప్ట్ అర్థమైందని అనుకుంటున్నా. ఎస్, ఇప్పుడు చూద్దాం ఇక. If you go to Agra అనే ఈ సెంటెన్స్ను మనం ఏమనొచ్చు అంటే సబార్డినేట్ క్లాజ్ అనొచ్చు, డిపెండెంట్ క్లాజ్ అనొచ్చు. ఓకేనా? If you go to Agra, నీవు ఆగ్రాకు వెళ్తే, నువ్వు ఆగ్రాకు వెళ్తే you will you will see the Taj Mahal, Taj మహల్ను చూస్తావు. చూడండి, ఇప్పుడు మనకు ఈ వాక్యము ఈ వాక్యం మీద ఆధారపడ ఆధారపడి ఉన్నది కాబట్టి ఇక్కడ ఉన్న ఈ వాక్యాన్ని మనం ఏమంటామంటే ఇండిపెండెంట్ క్లాజ్ అనొచ్చు. ఏమనొచ్చు అమ్మ దీన్ని? ఇండిపెండెంట్ క్లాజ్ అనొచ్చు. లేదంటే దానికే మే దానికే మరొక పేరు మెయిన్ క్లాజ్ అని కూడా అనొచ్చు, లేదంటే ప్రిన్సిపల్ క్లాజ్ అని కూడా అనొచ్చు. ఇక్కడ చూద్దాం మనకు. Yes, you will see the Taj Mahal అనే ఈ సెంటెన్స్ను మనం ఏమనొచ్చు? ఎస్, మెయిన్ క్లాజ్ అనొచ్చు, ప్రిన్సిపల్ క్లాజ్ అనొచ్చు, లేదంటే ఇండిపెండెంట్ క్లాజ్ అనొచ్చు. మరి ఇక్కడ ఉన్న ఈ వాక్యాన్ని మనం ఏమనొచ్చు? సబార్డినేటివ్ క్లాజ్ అనొచ్చు, లేదంటే డిపెండెంట్ క్లాజ్ అనొచ్చు. అంటే ఇదంతా బీయింగ్ ఎ టీచర్గా తెలియాల్సిన నాలెడ్జ్. సిక్స్త్ క్లాస్ చూడండి ఎంత నాలెడ్జ్ ఇచ్చాడు గవర్నమెంట్. ఎస్, ఆ టెక్స్ట్ బుక్లో if you go to Agra you will see the Taj Mahal, ఇది బేసిక్ తెలిసిన తర్వాత టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్ అన్ని దీన్ని బేస్ చేసుకునే ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకేనా? If you go to Agra you will see the Taj Mahal, దీని ఏమనొచ్చమ్మా? You will see the independent independent clause అనొచ్చు, లేదా లేదంటే ఇంకేమనొచ్చు? మెయిన్ క్లాజ్ అనొచ్చు. దీని ఏమనొచ్చు? సబార్డినేట్ క్లాజ్ అనొచ్చు. If you go to Agra, నీవు ఆగ్రాకు వెళ్తే you will see the Taj Mahal, నువ్వు తాజ్ మహల్ను చూస్తావు.
ఇదే సెంటెన్స్ని ఇలా రాయొచ్చు. ఓకేనా? ఇక్కడ ఉన్న మెయిన్ క్లాజ్ను ముందు రాయండి, ముందు రాయండి. You will you will see the Taj Mahal, you will see the Taj Mahal. If clause అనేది సబార్డినేట్ క్లాజ్ తర్వాత రాయండి, తర్వాత రాయండి. If you if you go to Agra. ఇక్కడ ఉండి కంజంక్షన్ అనేది కంజంక్షన్ అనేది రెండు వాక్యాల మధ్యలో యూజ్ అయినప్పుడు కామా యూజ్ చేయకూడదని ఈ టెక్స్ట్ బుక్లో వాడు క్లియర్గా క్లియర్ కట్గా ఇచ్చాడు. ఇది నాలెడ్జ్. అంటే నువ్వు ఆగ్రాకు వెళ్తే తాజ్మహల్ చూస్తావు అనే ఒక తెలుగు వాక్యాన్ని రెండు రకాలుగా చెప్పొచ్చు. If you go to Agra you will see the Taj Mahal, or you will see the Taj Mahal if you go to Agra. If అనే పదము వాక్యము మధ్యలో వచ్చినప్పుడు ఇక్కడ కామా అనేది యూజ్ చేయకూడదు. రిమెంబర్, ఇక్కడ కామా యూజ్ చేయకూడదు, ఇక్కడ కామా యూజ్ చేయొద్దు. ఓకేనా? రైట్. ఓకే, ఇక్కడ కామా యూజ్ కాదు. రైట్ రైట్ చూద్దాం sentence. If you go to Agra you will see the Taj Mahal. నువ్వు ఆగ్రాకు వెళ్తే తాజ్మహల్ చూస్తావు, లేదంటే you will see the Taj Mahal if you go to Agra. ఈ విధంగా రాయొచ్చు, ఈ విధంగా రాయొచ్చు, ఈ విధంగా రాయొచ్చు. ఇప్పుడు మనము ఇక వీటికి బేస్ చేసుకొని మనము ఎస్ ఎలా సెంటెన్స్ ఫార్మేషన్ చేయాలి ఎస్ చూద్దాం ఒకసారి. If you go to Agra అనే సెంటెన్స్ ఏ టెన్స్లో ఉంది గుర్తుపట్టాలి. ఓకేనా? ఇది ఏ టెన్స్లో ఉంది? If you go to Agra అనేది ఏ టెన్స్లో ఉంది? Check it. ఓకేనా? Subject subject verb V one, remaining part is an object. అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్లయితే if clause. Simple present tense అంటే మన టెన్సెస్ మీద ఐడియా ఉండాలి. సింపుల్ ప్రజెంట్ టెన్స్ అంటే I, we, you, they V one, he, she, it name V వన్కు yes కానీ ఈఎస్ కానీ ఐఈఎస్ అనే లెటర్స్ యాడ్ చేస్తాం. నీవు ఆగ్రాకు వెళ్తే, if you go to Agra. ఒకవేళ అతడు ఆగ్రాకు వెళ్తే, అతడు ఆగ్రాకు వెళ్తే if he go to Agra అనకూడదు. ఎందుకోసం అంటే టెన్సెస్లో సింపుల్ ప్రజెంట్ టెన్స్లో హీ అనే సబ్జెక్ట్ వచ్చినప్పుడు వర్బ్ వి వన్కు ఏం చేయొచ్చు? ఎస్ అని యాడ్ చేయొచ్చు, లేదంటే ఈఎస్ అని యాడ్ చేయొచ్చు, లేదంటే ఐఎస్. ఇక్కడ ఈఎస్ యాడ్ చేయాలి. If you goes to Agra, if you go to Agra, if you goes to Agra. చూడండి కాన్సెప్ట్. అంటే ఇఫ్తో పాటు ఉండే ఈ సెంటెన్స్ కనుక సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్లయితే, సింపుల్ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్లయితే సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉన్నట్లయితే ఆ తర్వాత వచ్చే మెయిన్ క్లాజులో ఆ తర్వాత వచ్చే మెయిన్ క్లాజులో will అయినా యూజ్ చేయొచ్చు, కెన్ అయినా యూజ్ చేయొచ్చు, షెల్ అయినా యూజ్ చేయొచ్చు, మే అయినా అనే ఈ యొక్క హెల్పింగ్ వర్బ్స్ యూజ్ చేసుకుంటా మెయిన్ క్లాజ్ అనేది ఖచ్చితంగా ఈ విధంగా రాయబడుతుంది.
ఓకేనా? ఎస్, ఈ విధంగా if clause అనేది ఒక కండిషన్. ఓకేనా? ఇది ఒక కండిషన్, క్లాజ్ అనేది ఒక కండిషను. ఈ మెయిన్ క్లాజ్లో ఏముంది? Will, can, shall, may. ఎప్పుడు యూజ్ అయితే అలా? If clause simple present tense లో ఉంటే, if clause అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్ లో ఉన్నట్లయితే మెయిన్ క్లాజ్ లో will, can, shall, మే అనే మోడల్స్ అనే యాక్సిలరీ వర్బ్స్ యూజ్ కాబడతాయి. ఇది ఒక condition. This is the first condition, condition number one. Condition number one. ఈ కండిషన్ నెంబర్ వన్ కి ఏం పేరంటే ప్రాబబుల్ కండిషన్. Probable condition. చూడండి ఎక్కడికి పోయింది సబ్జెక్ట్, ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్ళిపోయింది. If clauses ఇలా if clauses కు మరొక పేరే కండిషనల్ క్లాజెస్. ఓకేనా? If clauses are also known as also known as conditional clauses. Conditional clauses ఇది తెలిసి ఉండాలి. If clause simple present tense లో ఉన్నప్పుడు మెయిన్ క్లాజ్ లో యూజ్ అయ్యే మోడల్స్, అలా కండిషన్ తెలుసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా మనకు ఇలాంటి కండిషన్ క్లాజెస్ ఎన్ని ఉంటాయంటే టోటల్ గా ఫైవ్ కండిషన్స్ ఉంటాయి. ఓకేనా? Condition clauses are divided into five types. Five types. Number one number one probable probable condition. Number one is probable condition. Number two is improbable improbable condition improbable condition. Number three is unfulfilled unfulfilled condition unfulfilled condition unfulfilled condition unfulfilled condition. Number four is an imaginary imaginary condition imaginary imaginary condition imaginary condition. Number five is zero or zero or real condition, zero or real condition. చూడండి, if clauses అనే చాప్టర్కు మరొక పేరే కండిషన్ క్లాజెస్. మనకిచ్చిన ఈ సిక్స్త్ క్లాస్లో కండిషన్ నెంబర్ వన్ మీద ఈ ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. కండిషన్ నెంబర్ వన్ మీద నెక్స్ట్ పేజీలో సిక్స్టీ సెవెన్ పేజీలో ఎస్ ఈ విధంగా మనకు నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. అవి మనం ప్రాక్టీస్ చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటంటే జస్ట్ కండిషన్, మనకి ఇచ్చిన కండిషన్ ఏంటంటే నెంబర్ వన్ కండిషన్ మీదనే ఇచ్చాడు. ఓకేనా? నెక్స్ట్ పేజీలో నెక్స్ట్ పేజీలో వచ్చేసి రైట్ నెక్స్ట్ పేజీలో ఎగ్జాంపుల్స్ ఇచ్చాడు. ఓకే, ఈ విధంగా మనము ఫస్ట్ అసలు దాని సబ్జెక్ట్ ఏందో తెలుసుకుందాం.
Clause అంటే ఏంది? సబ్జెక్ట్ వర్బ్ కలిగి ఉన్న పదాల సముదాయాన్ని క్లాజ్ అంటారు. సబ్జెక్ట్ వర్బ్ పదాలు కలిగి లేని వాక్యాన్ని ఏమంటాము? ప్రేజ్ అంటాం. క్లాజ్కు క్లాజ్ అనే ఈ యొక్క పదము గుర్తుపెట్టుకోండి. వాక్యం, క్లాజ్ అనగానే వాక్యము. ఇఫ్తో పాటు ఉండే క్లాజ్ను, ఈ వాక్యాన్ని if clause అనొచ్చు, లేదంటే దానికే మరొక పేరు సబార్డినేటివ్ క్లాజ్ అనొచ్చు, దానికే మరొక పేరు డిపెండెంట్ క్లాజ్ అనొచ్చు. ఇఫ్ లేని క్లాజ్ను మెయిన్ క్లాజ్ అనొచ్చు, దానికే మరొక పేరు ఇండిపెండెంట్ క్లాజ్ అనొచ్చు, లేదంటే ప్రిన్సిపల్ క్లాజ్ అనొచ్చు. ఓకేనా? ఇఫ్తో పాటు ఉండే క్లాజ్ కనుక సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఉంటే, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంటే ఆ తర్వాత వచ్చే మెయిన్ క్లాజ్లో will, can, shall, మే అనే మోడల్స్ యాక్సిలరీ వర్బ్స్ యూజ్ అవుతాయి. ఇవి కండిషన్స్ కాబట్టి ఈ ఇఫ్ క్లాజెస్కి మరొక పేరే కండిషనల్ క్లాజెస్. ఈ కండిషనల్ క్లాజెస్ ఎన్ని టైప్స్ ఉంటాయంటే ఫైవ్ టైప్స్ ఉంటాయి. ఓకేనా? Number one probable condition, number two improbable condition, number three unfulfilled condition, number four imaginary condition, number five zero or real condition. Just introduction ఈ వీడియో. ఈ వీడియోలో మనకు సిక్స్త్ క్లాస్లో సిక్స్టీ సిక్స్ పేజీలో ఫిఫ్త్ చాప్టర్ నుండి తీసుకున్న ఒక if clause మీద ఇంత సబ్జెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకు ప్రాబబుల్ కండిషన్లో యూజ్ అయ్యే tense simple present tense, improbable condition use అయ్యే tense simple past tense, unfulfilled condition use అయ్యే tense past perfect. Yes, improbable condition మనకి ఇమాజినరీ కండిషన్గా మారిపోతుంది, ప్రాబబుల్ కండిషన్ జీరో కండిషన్గా మారిపోతుంది. ఈ నాలెడ్జ్ తెలిసి ఉండాలి. ఓకేనా? దీని మీద ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు అనేది నెక్స్ట్ వీడియోలో మనకు క్లియర్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. చాప్టర్ పేరు ఏంటంటే if clauses. Sixth క్లాస్లో చూడండి, ఫిఫ్త్ చాప్టర్లో సిక్స్టీ సిక్స్ పేజీలో ఉన్న if clause మీద ఇంత సబ్జెక్ట్ మనం డిస్కస్ చేసాం. ఇది రియల్ టైంలో కమ్యూనికేషన్ స్కిల్స్ యూజ్ అవుతుంటుంది. ఎగ్జామ్లో వచ్చే మార్క్స్ మీద మనం మార్క్స్ ఎలాంటి క్వశ్చన్ అయినా చేయొచ్చు. కాబట్టి ఈ ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియోలో ఎస్ మళ్ళీ ఒకసారి probable, improbable, unfulfilled, imaginary, zero ఈ కండిషన్ మీద బాగా థరోగా మీకు వీడియో ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత ఎక్సర్సైజ్ బుక్లో ఉన్న ఎక్సర్సైజ్ మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు. వాడు క్వశ్చన్ ఎలా అడిగింటే మనం ఆన్సర్ ఎలా చేయొచ్చు. ఓకేనా? రైట్. శ్రీ సాయి ట్యూటోరియల్ ద్వారా మీకు ఒక అద్భుతమైన వీడియో చేయగలిగాను. ఓకేనా? ఎవరి వారి కాన్ఫిడెన్స్ ఉండాలండి. మీరే అద్భుతం, మీరు మీరే అంటే మన వీడియోలో వీడియో క్లాస్లో ఆన్లైన్ క్లాస్లో మనది మనం చెప్పకుంటే మనది ఇంకోటి చెప్తాడా? చెప్పలేడు. కాబట్టి మన మనం బాగా చెప్తున్నాం, మనం బాగా చదువుకుంటున్నాం, మనం జాబ్ సాధిస్తాం అని మనం మనం కాన్ఫిడెంట్గా ఉండగలిగితే సాధిస్తాం. అయ్యో నేను చెప్పేది కరెక్టేనా, ఇది బాగున్నదా, ఇది అందరికి రీచ్ అందరికి రీచ్ అవుతుంది. Just sixth class school level English grammar. If clause అంటే ఏంది? ఇఫ్ క్లాజ్తో పాటు ఉండే క్లాజ్ని మెయిన్ క్లాజ్ అంటారు. ఇఫ్ క్లాజెస్కి మరొక పేరే condition clauses. Condition clauses are divided into five types.
First condition probable condition use అయ్యే tense, second condition improbable condition use అయ్యే టెన్స్, థర్డ్ కండిషన్లో యూజ్ అయ్యే టెన్స్, ఫోర్త్ కండిషన్లో యూజ్ అయ్యే టెన్స్, ఫిఫ్త్ కండిషన్లో యూజ్ అయ్యే టెన్స్ గురించి డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో చేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ అండి ఇంగ్లీష్ గ్రామర్ డిఎస్లో మనకు కంటెంట్ నుండి నైన్ మార్క్స్ అండి, త్రీ మార్క్స్ మెథడ్ నుండి వస్తాయి. అదే టెట్ ఎగ్జామ్లో అయితే ట్వంటీ ఫోర్ మార్క్స్. ఈ ట్వంటీ ఫోర్ మార్క్స్లో ఒక్క మార్క్తో కూడా ఉద్యోగం వచ్చింది. హాఫ్ మార్క్ డిఎస్లో ఒక హాఫ్ హాఫ్ మార్క్స్ ఉంటాయి. కాబట్టి సిక్స్త్ క్లాస్లో సిక్స్టీ సిక్స్ పేజీలో ఉన్న ఫిఫ్త్ చాప్టర్ తర్వాత ఉన్న ఈ పేజ్ గురించి డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేద్దాం. Okay, thank you very much, all the best.